హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఇంకా ఫ్రై ఫ్రైడే రోజు ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇది అప్పటికి టైం వచ్చేసి సిక్స్ అలా అవుతుందండి. నేనైతే ఇంకా లేచి ఇంట్లో పని అయితే మొదలు పెట్టేశాను అనమాట. అయితే నిన్నటి నుండి కొంచెం నేనైతే హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకోవాలని అయితే డిసైడ్ అయ్యాను. దానికోసం అయితే కొంచెం అలా అలా ఏమంటారు ఫుడ్ కానీ కొంచెం యోగా అలాంటివి కొంచెం కొంచెం ట్రై చేస్తున్నాను ఇప్పటి నుండే. అంటే మరీ ఎక్కువ కాదు, ఫస్ట్ ఫస్ట్ మనం ఎక్కువగా ట్రై చేస్తే ఇంకా ఏం లేదు, మనకు అసలే అలవాటు లేని పని అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా స్టార్ట్ చేస్తున్నాను ఇప్పటి నుండి. ఇంకా అలా నేనైతే ఒక టెన్ మినిట్స్ అట్లా స్టిచ్ చేసేసి ఇంకా నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఫ్రైడే ఖచ్చితంగా నేనైతే సాంబార్ అయితే చేస్తూ ఉంటాను కదా, ఇంకా ఈరోజు కూడా అంతే. ఇంకా ఫ్రైడే ఎందుకు సాంబారు అని అనుకోవచ్చు. ఫ్రైడే ఏంటంటే ఇంట్లో పని ఉంటుంది, ఇంకా మార్నింగ్ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ప్లస్ నీట్గా చేసుకోవాలి. కాబట్టి నేను ఇంకా కూరగాయలు అదంతా కట్ చేయడము, వంట చేయడం అదంతా కొంచెం టైం ప్రాసెస్ అనమాట. అందుకే మార్నింగ్ లేచి ఇంకా పప్పు వేసాను అనుకోండి, సాంబార్ చేసేసాను అనుకోండి, ఒక పని అయిపోతుంది. ఇంకా ఇంట్లో పని చేసుకొని షాప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ షాప్లో స్టిచ్చింగ్ చేయాలి కదా. మళ్ళీ మనకేంటంటే ఫ్రైడే రోజు షాప్ దగ్గరనే మార్కెట్ జరిగిద్ది అనమాట. ఇంకా ఫ్రైడే ఫ్రైడే రోజు ఏంటంటే కొంచెం ఎక్కువసేపు మార్కెట్ అంటే ఎక్కువసేపు షాప్లో ఉంటే కొంచెం మనకి బాగుంటుంది కదా. ఎందుకంటే కస్టమర్స్ వస్తూ ఉంటారు, కొత్త కస్టమర్స్ కూడా. ఎందుకంటే మార్కెట్కి వచ్చే వాళ్ళు కూడా మన షాప్ దగ్గరికి రావచ్చు కదా. అలా కూడా కొంచెం కొంతమందికి మన షాప్ అనేది ఇంకా తెలియని వాళ్ళకి కూడా తెలిసిపోతుంది. ప్లస్ కొత్త కస్టమర్స్ కూడా వస్తూ వస్తూ ఉంటారనమాట. అందుకని ఫ్రైడే రోజు ఇంకొంచెం ఎక్కువసేపు అయితే స్పెండ్ చేస్తారనమాట షాప్లో అయితే. అది కాక ఇంకా ఫ్రైడే రోజు మళ్ళీ మార్కెట్కి కూడా వెళ్ళాలి కదా. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ మేము ఫ్రైడే రోజే తెచ్చుకుంటాము, మధ్యలో ఎక్కువ ఏం తెచ్చుకోమన్నమాట. ఫ్రైడే ఫ్రైడే తెచ్చుకుంటాం మార్కెట్ రోజే. ఇంకా షాప్లోనే ఎయిట్ థర్టీ నైన్ వరకు ఉండేసి అక్కడ నుండే మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మార్కెట్లో ఇంకా వెజిటేబుల్స్ అవన్నీ తీసుకోవడానికి ఒక వన్ అవర్ అయినా టైం పట్టిద్ది. ఆ వన్ అవర్ అట్లా గడిపేసి ఇంకా ఇంటికి వచ్చేస్తామన్నమాట. అంటే దాదాపు నైన్ థర్టీ టెన్ అవుతుంది. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ అన్నం కూర వండుకోవడం అంటే ఇంకా టైం లేట్ అయిపోతుంది కదండి, పిల్లలకి అప్పటికే ఆకలిస్తుంది. అందుకని ఇంకా నేను కర్రీ చేసే పనిలే పని పెట్టుకున్నాను అనమాట. ఫ్రైడే రోజు మార్నింగే చేసి పెట్టేస్తాను. అందువల్ల మార్నింగ్ టైంలో నేనైతే సాంబార్ అంటే ఫ్రైడే రోజు అయితే మార్నింగ్ ఇంకా సాంబార్ అయితే చేసి పెట్టేస్తాను. యాక్చువల్గా అయితే నేనైతే సాంబార్ అయితే నాకు తినాలనిపించదు, ఎందుకంటే అస్సలు పడదనమాట. ఇంకా దానివల్ల నేను కూడా ఏదైనా కర్రీ చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఎప్పుడైనా కూడా వాళ్ళకి సాంబార్ చేసి నేను ఎగ్ ఫ్రైయో ఏదో ఎగ్ సంబంధించిన కర్రీసో ఏదో చేసుకునేదాన్ని, ఫాస్ట్గా అయ్యేది. కానీ ఈ మధ్యలో ఇంకా ఎగ్స్ కానీ చికెన్ కానీ తినొద్దని చూస్తున్నారు కదా న్యూస్లో అయితే, బర్డ్ ఫ్లూ వస్తుందంట. ఇంకా దానివల్ల అయితే చికెన్ ఎగ్స్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేసేస్తున్నాము. మనమే మేమే కాదు ప్రతి ఒక్కరు అవాయిడ్ చేయడమే మంచిదనమాట.
మనము హెల్త్ గురించి కా మనం జాగ్రత్తగా తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఇవన్ ఇలాంటివి కొన్ని రోజులు మనం తినకుండా ఉండటమే మంచిది. అంటే కొంతమంది చెప్తున్నారు ఎక్కువసేపు ఉడికించి తినాలి అని చెప్పేసి. అసలు ఆ ఉడికించడం కంటే కొన్ని రోజులు మానేస్తే సరిపోతుంది కదా మన హెల్త్ గురించి మనము అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. అందుకనే మేమైతే మానేస్తున్నాం ఇక. అంటే ఎన్ని రోజులు అనేది ఏం లేదు, తెలియదు. అలాగే సాంబార్ అయితే కారం అయితే అయిపోయిందండి. ఇంకా కారం అయితే తెప్పియాలి, అస్సలు కుదరట్లేదు. ఈ బయట దొరికే కారం వాడితే మాత్రం మాకు అస్సలు తినాలనిపించట్లేదు ఏ కర్రీస్ కూడా. ఈరోజు అయితే ఇక తప్పదు, మళ్ళీ తేవాల్సిందే బయట నుండి అయితే కారము. ఇంకా ఊరెళ్ళే టైం కుదరట్లేదు కాబట్టి ఊరు నుండి కారం తెప్పించుకోవడానికి కుదరట్లేదు. ఇక లేదు అంటే ఇక్కడ ఇక్కడైతే తీసుకొని ఎండుమిర్చి మళ్ళీ పట్టించుకోవాలనుకుంటున్నాను, మరి చూడాలి. ఇంకా సాంబార్ కూడా అయిపోవచ్చింది, తాలింపు వేసేసి కొంచెం మరిగించాలి అంతే. రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఈరోజు చట్నీ అయితే చేసేసేయాలి. అయితే టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే టమాటాలు అయితే ఉన్నాయి కదా, ఇక ఎలాగో మళ్ళీ నా సాయంత్రం మళ్ళీ మనం మార్కెట్కి వెళ్తే టమాటాలు తెచ్చుకుంటాం కాబట్టి టమాటా చట్నీ చేద్దాం అనుకున్నాను. దోశలు కాబట్టి దోశల్లోకి టమాటా చట్నీ బాగుంటుంది. అదే ఇడ్లీలు అయితేనేమో ఖచ్చితంగా మనకి పల్లి చట్నీనో లేదంటే సాంబార్ అలాంటివి ఉండాలి. ఇంకా దోశలు కాబట్టి టమాటా చట్నీ కూడా బాగుంటుంది అని చెప్పేసి టమాటా చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. అదైతే తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఎందుకు మనకి పల్లి చట్నీ కూడా తొందరనే అయిపోతుంది, కానీ ఇంకా ఎప్పటికీ పల్లి చట్నీనే అయిపోతుంది కదా. ఇంకా అప్పుడప్పుడు ఇలా మనకి టమాటాలు కూడా తక్కువ రేటే ఉన్నాయి కాబట్టి హ్యాపీగా మనం ఇంకా టమాటా చట్నీ కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే సాంబార్ అయితే తాలింపు పెట్టేసి నేనైతే చట్నీ చేయాలి, తర్వాత దోశలు అయితే వేసేయాలి. అసలు ఈరోజు ఎంత మార్నింగ్ లేసానంటే ఈరోజు ఫైవ్ ఫిఫ్టీన్కో ఏమో లేచానండి. ఆ టైంకి నేను అసలు లేవను నిజం చెప్పాలంటే, ఎందుకంటే నైట్ వరకు కూడా అలసిపోయి ఉంటాను కదా. అంటే స్టిచ్చింగ్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసుకొని తిని పడుకునేసరికి మాకు టెన్ థర్టీ లెవెన్ ఖచ్చితంగా అయిపోతుంది, ఒక్కొక్కసారి ట్వెల్వ్ కూడా కావచ్చు. ఇక అంత లేట్గా పడుకొని మళ్ళీ పొద్దున్నే లేవాలంటే కష్టము. అందుకనే నేను సిక్స్ తర్వాతనే లేస్తాను. కానీ ఈరోజైతే ఫైవ్కే లేవ ఫైవ్ ఫిఫ్టీన్కే లేవాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఇంకా జషు అయితే ఏమో కాంపిటీషన్స్ జరుగుతున్నాయంట, గేమ్స్ ఇవి, వాటికి ప్రాక్టీస్ చేపిస్తున్నారంట అయితే బయట. ఇంకా అక్కడ అక్కడికైతే వెళ్తున్నాడు ఫైవ్కి. ఇంకా వద్దన్నా వినట్లేదు, వెళ్తాను మమ్మీ వెళ్తాను మమ్మీ అని అంటున్నాడు. యాక్చువల్గా అయితే వాడు వెళ్తే వెళ్ళొచ్చు, వాడిని పంపించడానికి మాకు ఏమి ఇబ్బంది లేదు. కానీ వాడు వెళ్తే ఏంటంటే ఏదో ఒక దెబ్బ తాకించుకొని వస్తాడు, అదే మా టెన్షన్ అనమాట. మా వారు కూడా అదే అన్నారు, నువ్వు వెళ్ళు కానీ జాగ్రత్తగా దెబ్బలు తాకించుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఎప్పుడు వాడికి కాలు బెనకడము, చెయ్యి బెనకడము, లేకపోతే ఏదో ఒకటి చేసుకొని వస్తాడు అనమాట. వాడితో అదే భయం, వాడు చిన్నప్పటి నుండి వాడితో అదే భయం. అన్నిట్లోకి వెళ్తాడు కానీ ఏదో ఒకటి చేసుకొని వస్తాడు, అదే టెన్షన్ అనమాట. నువ్వు అన్నీ పార్టిసిపేట్ చెయ్యి కానీ జాగ్రత్తగా చెయ్యి అని చెప్పేసి మేము చెప్తూ ఉంటాం అనమాట. ఇంకా అలా రోజు ఫైవ్కే ఉంటుందన్నమాట వాళ్ళకి, ఫైవ్ థర్టీనో ఏమోనట, ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుందట ట్రైనింగ్. ఫైవ్ థర్టీ నుండి మళ్ళీ సిక్స్ థర్టీ వరకు, సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ వరకు మార్నింగ్, మళ్ళీ evening five thirty to six thirty seven thirty వరకు అట్లా అట్లా టూ టైమ్స్ అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు మొన్న టెన్ డేస్ నుండి అసలు అయితే ఈవినింగ్ అయితే ట్యూషన్ ఉంటుంది వాడికి. ట్యూషన్ ఉన్నప్పుడు నేనైతే పంపించకపోయేదాన్ని, కానీ ఇప్పుడు టెన్ డేస్ నుండి ట్యూషన్ లేదు కదా, టెన్ డేస్ వరకు లేదు. అందుకని ఇంకా ఈ టెన్ డేస్లో ఇది ప్రాక్టీస్ చేసుకుంటానులే అని చెప్పేసి పంపిస్తున్నాము. దానికి కూడా ఎంత ఫీజు కట్టాలంట. కడతానులే కడతావా మమ్మీ అంటే కడతానులే అని చెప్పేశాను. ఇంకా వాడైతే వెళ్తున్నాడు అనమాట. అందుకని వాడి వల్ల ఫైవ్కి ఫైవ్ ఫిఫ్టీన్కే లేవాల్సి వచ్చింది. ఇంకా నిద్ర పట్టలేదు, లేచి వంట అయితే చేశాను. కానీ తొందరగా వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది తెలుసా. నిన్నైతే సెవెన్ థర్టీ కూడా కాలేదు, సెవెన్కే అయిపోయింది తెలుసా. నేను యాక్చువల్గా అయితే సిక్స్ థర్టీ సెవెన్కి లేసేదాన్ని. రోజు నేను లేసే టైంకి వంట కంప్లీట్ అయిపోయింది, టిఫిన్ కంప్లీట్ అయిపోయింది, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా సాంబార్ కూడా తాలింపు పెట్టేసాను, ఇక మరుగుతుంది. ఇట్లా కొంచెం సాంబార్ మసాలా వేసేసి ఇంకా తీసేయడమే, దించేయడమే. ఇప్పుడు చట్నీ కోసం అయితే ఇదిగోండి పచ్చిమిర్చి టమాటాలు అయితే ఆయిల్లో వేసి అయితే వేపుతున్నాను. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో జీలకర్ర, ఎల్లిపాయలు అవన్నీ వేసేసి ఇంకా ఆ లోపు నేను వేడి నీళ్ళు అయితే పెట్టుకొని తాగుతున్నాను. హాట్ వాటర్ అయితే ఖచ్చితంగా తాగాలి కదా. అయితే ఈరోజు అయితే ఇంకా నేను ఏమంటారు జ్యూస్ అయితే తాగలేదు. ఇంకా మా వారు ఈరోజు కొంచెం లేట్గా లేచారన్నమాట, లేవట్లేదు. తను లేచి నాకు జ్యూస్ చేసిస్తేనే నేను తాగుతాను. నాకు నాకు నేనుగా నేను చేసుకుని అస్సలు తాగలేను అనమాట. అందుకని ఇక తను లేవలేదు, లేపలేదు కూడా, పాపం పడుకుంటారులే అండి అని చెప్పేసి నేను లేపలేదు, పడుకున్నారు. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ ఏమో అవుతుంది అంతే. సెవెన్ కూడా సెవెన్ ఫిఫ్టీన్ అవ్వస్తుంది అంతే. ఆ టైంకి సాంబార్ అయిపోయింది, రైస్ అయిపోయింది, టీ కూడా పెట్టాను. మా వారు లేస్తే మరి టీ అడుగుతారని చెప్పేసి. తర్వాత చట్నీ కూడా ఇంకా అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్లో ఇక దోశలు వేస్తున్నాను. పిల్లలు కూడా రెడీ అయిపోయారు తొందరగానే. వాడైతే ఎంత తొందరగా స్కూల్కి వెళ్దామంటే అంత తొందరగా స్కూల్కి వెళ్ళిపోతా అంటాడు జష్ అయితే. ఎంత ఫాస్ట్గా లేచినా కూడా కానీ మమ్మీ కానీ మమ్మీ అంటాడు. అంటే నువ్వు సెవెన్కి పంపించినా వెళ్ళే వెళ్ళటానికి రెడీగా ఉంటాడు అనమాట స్కూల్కి. అట్లాంటి వ్యక్తి అనమాట మా జష్ అయితే. అంత తొందరగా ఎందుకు జష్ అన్నా కూడా నేను వెళ్తాను మమ్మీ వెళ్తాను మమ్మీ అంటాడు అనమాట. అంత హుషారుగా ఉంటాడు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏమో బద్దకిస్తూ ఉంటాడు అనమాట అప్పుడప్పుడు. ఎక్కువ మటుకైతే వాడు స్కూల్కి వెళ్ళడానికే ఇష్టపడతాడు. ఇంకా అలా ఇంకా నేను సెవెన్ ఫిఫ్టీన్కి అసలు ఈరోజు అంత కంప్లీట్ అయిపోతుంది, అయినా కూడా రెడీ అయిపోయి కూర్చున్నారు ఇద్దరు కూడా. రెడీ అయిపోయి కూర్చొని ఇంకా దోశలు ఎప్పుడు వేసిస్తావు మమ్మీ అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు నా దోశల కోసము. ఇక చట్నీ అయిపోయింది కాబట్టి ఇదిగోండి రెడీ అయిపోయి కూర్చున్నారు. ఇక వాళ్ళకి వేడివేడిగా దోశలు వేసిస్తూ ఉంటే తినేసి ఇంకా వెళ్ళిపోతారు. ఈరోజైతే నా పని అయితే అసలు ఎంత తొందరగా అయిపోయిందంటే అంత తొందరగా అయిపోయింది తెలుసా. నాకు ఫాస్ట్ అంటే తొందరగా ఎర్లీ మార్నింగ్ లేస్తే పని అయితే తొందరగా అయిపోతుంది. ఇంకా మిగతా టైం అంతా హ్యాపీగా ఖాళీగా ఉండొచ్చు. కానీ మనకేంటంటే నైట్ లేట్ అవుతుంది కాబట్టి మార్నింగ్ లేవడానికి కొంచెం బద్ధకం అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే మనం ఎంత తొందరగా లేస్తే అంత ఎనర్జీగా వర్క్ చేసుకుంటాము. ఆ డే అంతా అంత హ్యాపీగా ఉంటుంది తెలుసా. నేను చాలా సార్లు చూశాను అట్లా, కానీ లేవలేకపోతుంటాను అనమాట. ఒక్కొక్కసారి లేవడానికి లేవడానికి కొంచెం బద్ధకం అనిపిస్తుంది మార్నింగు. కానీ డైలీ మనం ఫైవ్కి లేచామనుకోండి మార్నింగు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ రే ఆ డే అంతా కూడా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది కూడా. మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది అనిపించదు అనమాట. మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుంది. మన పని కూడా తొందరగా అయిపోతుంది. అంటే నైన్ వరకు చేసే పని సెవెన్ సెవెన్ థర్టీ లోపే ఆ కంప్లీట్ అయిపోతుంది. మిగతా టైం హ్యాపీగా ఉండొచ్చు. అలా కూడా చాలా రకాలుగా మనకి యూజ్ అవుతుంది అనమాట మార్నింగ్ లేవడం వల్ల. మన హెల్త్ కూడా బాగుంటుంది, ఎక్సర్సైజ్ చేసినట్టుగా ఉంటుంది ఆ మార్నింగ్ టైంలో మనం పని చేసుకోవడం వలన. ఇలా ఇన్ని రకాలుగా ఉపయోగాలు ఉన్నాయని తెలిసినా కూడా బద్ధకమేలండి మాకు. బద్ధకం అంటే ఇంకా నైట్ అలా అలసిపోయి వస్తూ ఉంటాం కాబట్టి తప్పదు. కానీ మనం ఫైవ్కి లేచి మంచిగా నైన్ నైన్ థర్టీ టెన్ లోపు నిద్రపోయామనుకోండి, హెల్త్ బాగుంటుంది. కానీ మనకి ఇప్పుడు అన్నీ లేట్ నైట్సే కదండి, ప్రతి ఒక్కరి లైఫ్లో అలానే ఉంది. ఎవ్వరు మేమే కాదు ఎవరైనా కూడా నైన్కి పడుకునే రోజులు అయితే ఎప్పుడో పోయాయి. ఒకప్పుడు పడుకునే వాళ్ళేమో నైన్కి, ఇప్పుడు విలేజ్లో కూడా నైన్కి పడుకోవట్లేదు, అంత లేట్గానే పడుకుంటున్నారు అనమాట. అట్లా అయిపోయింది. ముఖ్యంగా మొబైల్ ఫోన్స్ రావడం వల్ల కూడా ఇంకెక్కువ అయిపోయింది అనమాట. జనరేషన్లో ఎలా అంటే చేంజ్ అయిపోయింది మొత్తం. మనకు నైట్ నైన్ కల్లా అంత పని అయిపోయి పడుకున్నా కూడా ఫోన్ చూసుకుంటూ అయినా టెన్ వరకు ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి నైన్కి పడుకునే రోజులు అయితే ఎప్పుడో పోయాయి, అట్లా ఉంది. ఇంకా దోశలు అయితే వేసిస్తున్నాను. ఈ మొన్నటి నుండి దోశ అయితే సరిగా రావట్లేదు, ఎందుకో తెలియదు, మొత్తం అతుకున్నట్టుగా వస్తున్నాయి. ఇంకా పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఎయిట్ థర్టీకో ఏమో ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫ్రైడే కదా అని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంక నీట్గా స్నానం చేసేసుకొని అయితే ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. బయట కూడా నీట్గా తుడిచేసి ముగ్గు కూడా వేసేసుకోవాలి. ఈరోజు చెప్పాను కదా, ఈరోజు అయితే మీకు ఒక విషయం చెప్పలే కదా, ఈరోజు వాలంటైన్స్ డే కదా, అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ వాలంటైన్స్ డే. ప్రతి వాలంటైన్స్ డేకి మేమైతే కేక్ కట్ చేస్తామన్నమాట ప్రతి ఇయర్ కూడా. అలా ఈరోజు కూడా చేద్దామని అనుకుంటున్నాము. దానికైతే అలా అలా అనుకుంటున్నాం. మరి ఇప్పుడైతే ఇదిగోండి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, బయట కూడా నీట్గా ముగ్గు వేసేసుకున్నాను. మైండ్ అయితే చాలా రిలీఫ్గా ఉంది. ఫ్రైడే వచ్చిందంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా రావాలి.
ఇదిగోండి, నేనైతే రెడీ అయిపోయాను. ఇది నేను ఒకసారి చూపించాను, నేను ఇది ఒక మోడల్ కుట్టుకుంటున్నాను అని చెప్పేసి. ఇది ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్లో శ్రీవల్లి వేసుకున్న బ్లౌజ్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. కానీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నేనైతే అప్పుడెప్పుడో కుట్టుకున్నాను, ఈరోజు వేసుకున్నాను. ఇంకా వేసుకునే టైం ఇప్పుడు వచ్చేసింది అనమాట. ఈ బ్లౌజు చాలా రోజులైందనమాట కుట్టుకొని వేసుకోవాలి వేసుకోవాలి అని చెప్పేసి, కానీ అస్సలు కుదరలేదు. దానికి నిజం చెప్పాలంటే హుక్స్లు కూడా నేను ఇప్పటికిప్పుడు వేసుకొని ఇంకా వేసుకున్నాను అనమాట. అసలు అది మర్చిపోయాను. మొత్తానికి ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంది చూడండి. ఇది ఈ శారీ కూడా నా దగ్గర నేను సేల్ చేసిన శారీసే. మన దగ్గర ఇలాంటి శారీస్ కూడా చాలా వరకు సేల్ చేశాను. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, అసలు అసలు చీర కట్టుకున్నానా లేదా అన్న ఫీలింగ్గా ఉంటుంది అనమాట. అంత సాఫ్ట్గాను అంత స్మూత్గాను చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎలా ఉంది బ్లౌజు ప్లస్ దానికి శారీ అనేది ఎలా ఉంది కాంబినేషన్ అనేది చెప్పండి. నాకైతే అసలు ఎంత బాగా అనిపించింది అంటే శారీ అసలు బరువే లేదనమాట శారీ అయితే. అయితే ఆ డిజైన్ అనేది కూడా ఎలా ఉందో చెప్పండి, మనకి ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. ఇంకా నేనైతే షాప్ దగ్గరికి వచ్చేసిన తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. అర్జెంటుగా వచ్చేసి వేరే శారీకి అయితే కొన్ని పళ్ళుకి టాజిల్స్ వేసేది ఉండే, అర్జెంటుగా అవి వేసేసాను. ఎందుకంటే రేపు మ్యారేజ్ ఉంది ఒక ఆంటీ వాళ్ళ ఇంట్లో, వాళ్ళకైతే కావాలి అంటే టాజిల్స్ అవి వేసేసాను. ఇంకా హెమ్మింగ్కి ఇచ్చేసి హెమ్మింగ్కి ఇచ్చేసి ఒక బ్లౌజ్ ఏమో కుట్టేసాను అంతే. అప్పటికి టైం వచ్చేసి మధ్యాహ్నము టూ ఓ క్లాక్ ఏమో అవుతుంది నేను వీడియో షూట్ చేసినప్పటికీ. ఇంకా అలా అలా ఇంకా స్టిచ్చింగ్ అయితే ఈరోజు అయితే నార్మల్గానే చేశాను. చెప్పాను కదా, మరీ నాకు అర్జెంట్ ఉంటే తప్ప ఎందుకో స్టిచ్చింగ్ మీద పోవట్లేదు మనసు. ఈరోజు ఒక రెండు బ్లౌజులు మాత్రమే కుట్టాను. ఇంకా చీరకి టాజిల్స్ వేసుకుంటూ ఉన్నాను. వేరే వాళ్ళు ఆంటీ వాళ్ళు అయితే బ్లౌజ్ పీసులు కావాలి అని కూర్చున్నారు, బ్లౌజ్ పీసులు తీసుకుంటామని. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ అలా టైం అయితే గడిచిపోయిందనమాట చాలాసేపు. ఇంకా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాను అనమాట. బ్లౌజులు ఏం కుట్టలేదు. ఇంకా చివరికి ఫాల్స్ అయితే ఫాల్స్ అన్న వేద్దాము, ఒక వన్ అవర్లో మళ్ళీ లంచ్కి వెళ్ళాలి కదా, ఫాల్స్ అన్న వేద్దామని ఫాల్స్ చుడుతున్నాను. కానీ ఎందుకో అసలు ఇంత ఇంట్రెస్టే అనిస్తలేదు అనమాట ఫాల్స్ వేయాలి అంటే. అందుకే తేపుకోసారి వేస్తున్నాను, మళ్ళీ అక్కడ పక్కన పెట్టేస్తున్నాను. ఇక మళ్ళీ వెళ్తున్నాను, మళ్ళీ అన్నీ తీసి మరి వేద్దామా అనిపిస్తుంది, ఇంకా వేయట్లేదు. బ్యాక్ డిజైన్ అయితే చూసారు కదా, బ్యాక్ అయితే చిన్నగా మనకి ఏమంటారు కట్ వర్క్ లాగా తీసాను. అది మీకు ఎంత క్లియర్గా కనిపించట్లేదండి. ఇప్పుడైతే చూడండి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ఎలా వచ్చిందనేది. ఇది చాలా ఒక ఎప్పుడు six months seven months back అయితే చాలా ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ డిజైన్. నేను నిజానికి అప్పుడే కుట్టుకున్నాను, కానీ వేసుకోవడానికి నాకు ఇన్ని రోజులు పట్టిందనమాట. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందిలేండి. కుట్టుకోవడం కుట్టుకుంటూ ఉంటాను, వేసుకోవడానికి ఒక్కొక్కసారి టైం ఉండదు. ఒక్కొక్కసారి ఏమో వేసుకుందాం అనుకున్నప్పుడు నేను కుట్టుకున్న బ్లౌజులు ఉండవు అనమాట, అలా ఉంటుంది. అయితే దీని మీదకి సెట్ అయిందా లేదా చూసి చెప్పండి, బ్లౌజ్ కూడా కాంబినేషన్. ఇంకా సాయంత్రం వచ్చేసరికి అప్పటికి ఫైవ్ ఏమో అవుతుంది. ఇంటికి వెళ్ళి తినేసి వచ్చిన తర్వాత ఈ బ్లౌజు కట్ చేసి ఉంది, మరి ఇది కుడదామా అని చెప్పేసి డౌట్ డౌట్గానే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఇది కంప్లీట్ చేస్తానా లేదా అనేది చూడాలి. ఇది వచ్చేసి front cross cross blouse, back వచ్చేసి బోట్ నెక్ డ్రాప్ షేప్ అనమాట. అలా కటింగ్ చేశాను. వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ మొన్న అంత ఏదోలా ఉండే కదా, ఇది మొన్న కట్ చేసిన బ్లౌజ్ అనమాట. అందుకనే వీడియో ఏం షూట్ చేయలేదు, ఇంకా కుదరలేదనమాట వీడియో షూట్ చేయడానికి. ఇదనమాట. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అయితే కుట్టాలి. ఇదేమో శారీలో క్లాత్ కొంచెం తీసాను, ఎందుకంటే వాళ్ళు ఫ్రిల్స్ లాగా పెట్టమన్నారు. వాళ్ళు ఇచ్చిన సైజ్ బ్లౌజ్ కూడా అలానే ఉంది కాబట్టి. అండ్ ఇప్పుడు అది కుడుతూ ఉండగానే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. ఒకరు కారు ఇద్దరు వచ్చారనమాట, కొత్త కస్టమర్స్. ఇది వచ్చేసి మనకి front princess cut, back deep neck అనమాట. ఫ్రంట్ కూడా డీప్ నెక్, ఆ బ్లౌజ్ కుట్టేసేయాలి. అండ్ తర్వాత ఇదొకటి, ఇది ఒక కస్టమర్ ఫాలు ఫాల్ వేయాలి ప్లస్ బ్లౌజ్ కుట్టాలి. ఫస్ట్ అయితే ఫ్రీ ఏమంటారు కుచ్చులది పెట్టమన్నారు కానీ క్లాత్ సరిపోదని చెప్పాను, నార్మల్ హ్యాండ్స్ పెట్టమన్నారు. ఈ రెండు బ్లౌజులు అయితే ఇలా తీసుకొని పెట్టేశాను. ఇప్పుడే వచ్చారనమాట. అలా ఫ్రైడే రోజు మనకి కొత్త కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఇంకొక సారీ ఉంది, అది కూడా వేరే కస్టమర్స్ ఇచ్చారు, అది చూపించలేదు నేను, నాకు కుదరలేదు కాబట్టి. అక్కడ ఉంది చూసారా ఆ కలరు. ఇంకా టైం అయితే అప్పటికి ఎయిట్ థర్టీనో ఏమవుతుంది. నేనైతే షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే ఇదిగోండి పిల్లలు లంచ్ బాక్స్లు అవన్నీ ఇక్కడ పెట్టేశారు కదా, స్కూల్ నుండి రాగానే ఇంకా అవన్నీ కూడా తీసి మళ్ళీ సింక్లో వేస్తున్నాను. నాకు ఒకటే పని కాదు కదండి, ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ షాప్ చూసుకోవాలి. ఇంకా షాప్లో స్టిచ్చింగ్ అయిపోగానే ఇంటికి రాగానే మళ్ళీ ఇంట్లో పని మొదలు పెట్టాలి. ఒక్కొక్కసారి చాలా చిరాకు వస్తుంది, నాకే కదా ఎవరికైనా వస్తుంది. డే అంతా ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా ఇలా చేస్తూ ఉంటే ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది కదా. సేమ్ టు సేమ్ నాకు కూడా అంతే అనమాట. నాకైతే ఈ బ్లౌజ్ నేను అందరు చూసి కూడా చాలా బాగుంది అన్నారు, శారీకి కూడా కాంబినేషన్. కానీ మీరు చెప్పండి అసలు ఆ బ్లౌజు శారీకి సెట్ అయిందా లేదా అనేది. మన దగ్గర ఉన్న క్లాత్ అనమాట అది. నేను బ్లౌజ్ పీస్ కూడా మన దగ్గర ముక్కల చీరల్లో ఉంటుంది కదా, దాంట్లో వచ్చిన బ్లౌజ్ అనమాట అది. దానికి ఏం చేశాను అంటే నేను నెట్ క్లాత్ ఉంటుంది కదా చెమ్కీ వర్క్ది, సీక్వెన్స్ది, అది హ్యాండ్స్కి వేశాను. మీకు చెమ్కీలు మెరుస్తున్నట్టు కనిపిస్తున్నాయి కదా. బ్లౌజ్ పీస్ నార్మల్ది, తర్వాత దానికి హ్యాండ్స్ వచ్చేసి ఇలా తీసుకున్నాను, హాఫ్ మీటర్ అట్లా తీసుకొని హ్యాండ్స్ డిజైన్ చేసుకున్నాను. ఇంకా ఈ సారీ ఏమో నా దగ్గరది. అలా నేను మొత్తానికి ఓవరాల్గా శారీ లాగా కన్వర్ట్ చేసేసుకున్నాను. అంటే దీన్ని ఫ్రాక్స్ కూడా కుట్టుకోవచ్చు, ఎందుకంటే ప్లెయిన్ కాబట్టి.
కానీ నాకు ఇక శారీసే ఎక్కువ కడుతున్నాను కాబట్టి అప్పుడప్పుడు శారీసే బెస్ట్ అని కడుతున్నాను. చాలామంది అడిగారు అనమాట, ఏంటి స్పెషల్గా రెడీ అయ్యావు, స్పెషల్గా రెడీ అయ్యావు అని. అసలు ఇదేం చెప్పాలంటే అసలు నేనేం స్పెషల్గా రెడీ అవ్వను ఎప్పుడు, కానీ ఏదో ఒక శారీ కట్టుకున్నా కూడా అది స్పెషల్గా కనబడుతుంది చూసే వాళ్ళకి. ఎందుకంటే రెగ్యులర్గా మనం శారీస్ కట్టుకోం కాబట్టి ఎప్పుడైనా ఒకసారి శారీ కట్టుకుంటే ఏంటి శారీ కట్టుకున్నావు, స్పెషల్ ఏంటి, స్పెషల్ ఏంటి అని అడుగుతూ ఉంటారనమాట. నిన్న షాప్ దగ్గర కూడా చాలామంది అడగడము. కానీ నేను అసలు స్పెషల్ అని ఏం లేదు, కానీ ఇంకా శారీ కట్టుకోవాలనిపించింది కట్టుకున్నాను. ఇంకా స్పెషల్ అంటే చిన్న స్పెషల్, ఇంకా కేక్ కట్ చేస్తాం కదా సాయంత్రం ఎలాగో, అందుకని ఇంకా అలా నేనైతే శారీ అయితే కట్టుకున్నాను. అసలు యాక్చువల్గా ఈ శారీ కట్టుకోవాలని నేను అస్సలు అనుకోలే, కానీ అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయాను అనమాట. అప్పటికప్పుడు ఇంకా దానికి ఉక్సులు కూడా వేసలేవు, ఎప్పుడో కుట్టి పక్కన పెట్టేసింది. దానికి అప్పటికప్పుడు ఉక్సులు వేసేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాను అనమాట నేనైతే. అండ్ బ్యాక్స్ చూసారు కదా, బ్యాక్ డిజైన్ అనేది మీకు కనిపిస్తుందా? లైట్గా కింద ఇలా కట్ వర్క్ ఇచ్చాను. మీకు దగ్గర నుండి చూస్తే కనబడేదేమో, నేను దూరం నుండి కనబడుతుంది కాబట్టి అంత కనిపించట్లేదు మీకు. కానీ బాగుంది. కానీ కొంచెం మరీ డీప్ అయిందా ఏంటి అనిపించింది. కానీ మనం కొంచెం లావు ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇలా డీప్ ఉంటేనే మనకి బ్యాక్ అనేది చాలా నీట్గా ఉంటుంది అనమాట. మరీ దగ్గరికి మనము నెక్ అనేది తీసుకున్నాం అనుకోండి అంత బాగుండదు, సన్నగా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది అని నా ఫీలింగ్. మరి మీ ఒపీనియన్ ఏంటనేది చెప్పండి, అసలు బాగుందా లేదా అట్లా బ్యాక్ అనేది. ఇంకా చాలా రోజులు అనుకుని అనుకుని ఈరోజు కుదిరింది అనమాట ఈ సారీ. నేను ఏ చీర అయినా దాదాపు ఒక్కసారి రెండు సార్లు కట్టుకోవడం, ఇంకా పక్కన పెట్టడం అలా జరుగుతుంది. రోజు చీరలు కట్టుకున్నా కూడా నాకు బాగానే ఉంటుందేమో కానీ ఎందుకు కట్టుకోవడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట చీరలు. ఇంకా డ్రెస్సులు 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 అనమాట. కానీ చీరలు కట్టుకుంటే కూడా బాగుంటుంది. మనం ఈ ఏజ్లో కాకపోతే ఇంకెప్పుడు కట్టుకుంటాం శారీస్ అనిపిస్తుంది అనమాట. కట్టుకునే ఏజ్లోనే కట్టుకోవాలి, తర్వాత మనం ఏజ్ అయిపోయిన తర్వాత కట్టుకున్నా కూడా మనకి ఏమంత బాగా కనబడేమో అనిపిస్తుంది నాకు. కానీ కుదరట్లేదులేండి, నేను చెప్తూనే ఉంటాను ఇలానే, కానీ అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా నేను ఒకటే ఆలోచించుకుంటూ అంట్లయితే తోముతున్నాను. ఏంటంటే ఈరోజు వాలంటైన్స్ డే కదా, ప్రతి వాలంటైన్స్ డేకి మా వారు నేను ఇద్దరం కలిసి చిన్న కేక్ అయితే కట్ చేస్తాము. ఎందుకో అట్లా మాకు ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది.
ఎయిట్ థర్టీకి అయితే ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ చాలా అంటే చాలా నీరసంగా ఉంది, ఆకలి కూడా ఫుల్గా ఉందన్నమాట. మధ్యాహ్నం అసలు తినలేదు. ఇంకా నాకు సాంబార్ అంటే తినాలనిపిస్తుంది కానీ అంత నాకు నచ్చదు ఒక్కొక్కసారి. ఈ రోజు అయితే ఎందుకు నచ్చలేదు సాంబారు, ఇంకా తినబుద్ధి కాలేదు. మా పిల్లలకి మా వారికి అయితే బాగా నచ్చుతుంది. నేను చేసిన సాంబార్ నాకు ఈ రోజు అసలు నచ్చలేదు. అదే కాక నేను ఎక్కువ పప్పు అయితే తినను. పప్పు చేసిన రోజు ఖచ్చితంగా నేను ఏదైనా కర్రీ చేసుకుంటాను, కానీ ఈరోజు కర్రీ ఏం చేసుకోలేదు. చాలా అంటే చాలా నీరసంగా ఉంది. ఇప్పుడైతే రైస్ పెట్టేస్తాను. ఈ రైస్ అయిపోతే ఇప్పుడైతే నేను ఏదైనా లెమన్ రైస్ లేకపోతే ఇంకేదైనా చేసేసుకోవాలి. వాళ్ళకైతే సాంబార్ ఉంది, పిల్లలకి మా వారికైతే.
చాలా ఉంది సాంబార్ అయితే, కానీ నాకు అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు. సో ఏదో ఒకటి చేసుకోవాలి. ఈ రోజు వాలంటైన్స్ డే కదా, మేము ప్రతి ఇయర్ ఖచ్చితంగా కేక్ కట్ చేస్తాము. కానీ ఈ రోజు అయితే మా వారు అయితే రాలేదు, చాలా లేట్ అయిపోయింది. ఎయిట్ థర్టీ అంటే నైన్ థర్టీ టెన్ కూడా కావచ్చు. ఈరోజు ఫ్రైడే, ముఖ్యంగా మార్కెట్ కూడా వెళ్ళాలి. మార్కెట్ కూడా వెళ్ళలేదు. ఇంకా దగ్గరే కానీ వెళ్ళొచ్చు, కానీ నాకు అసలు ఆకలిగా ఉంది. ముందు తిన్న తర్వాత మా వారు నైన్లోకి వస్తే నేను సరే సరే, లేదంటే నేను వెళ్ళి నేను మా జస్సు వెళ్ళి కూరగాయలు తీసుకురావాలి షాప్ పక్కనే. కానీ నేను ఆకలి అవుతుందని ఇంటికి వచ్చేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి, ఓకేనా?
ఇంకా మా వారు రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మార్కెట్కి అయితే వెళ్ళిపోయాము. మార్కెట్కి వెళ్ళి వచ్చేసామన్నమాట. అప్పటికే టైం వచ్చేసి క్వార్టర్ టు టెన్ అలా అవుతుంది. టెన్ లోపే వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఏం వెజిటేబుల్స్ తెచ్చామంటే, ఈరోజు ఇంకా చాలా లేట్గా వెళ్ళాం కాబట్టి కొన్నే తీసుకొచ్చాను. అయినా ఈ మధ్యలో ఏంటంటే ఒక్కొక్కసారి కర్రీస్ చేయకుండా ఏదో ఒకటి రైస్ ఐటెం చేయాల్సి వస్తుంది, ఎందుకు ఎక్కువ అని చెప్పేసి కొన్ని తెచ్చాను. ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు ఒక రెండు కేజీలు, పచ్చిమిర్చి హాఫ్ కేజీ, కాలీఫ్లవరు, తర్వా తర్వాత మనకి మాకు జ్యూస్ కోసం అయితే ఖచ్చితంగా కేజీ కేజీ తీసుకున్నారనమాట. క్యారెట్, బీట్రూట్, ఇంకా చిక్కుడుకాయలు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్ అదేంటి కరివేపాకు, కొత్తిమీర, దొండకాయలు, ఇంక ఇలాంటివన్నీ తీసేసుకున్నాం అనమాట. ఆలుగడ్డలు అయితే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, క్యాబేజ్ ఇంట్లో ఉంది. ఇంకా కొన్ని బీట్రూట్, క్యారెట్ కూడా ఉన్నాయి, కానీ మా వారైతే తీసుకున్నారు జ్యూస్ కోసము. ఇక నాకంటే కూడా మా వారే ఇప్పుడు ఎక్కువ ఫిక్స్ అయిపోయారనమాట, నాకు మా జస్సుకి బ్లడ్ బాగా పెంచేసేయాలని చెప్పేసి. ఇప్పుడు నేను ఒక్కదాన్నే కాదు, జస్సుకి కూడా తాగిస్తున్నారు జ్యూసు. వాడికి కూడా కొంచెం బ్లడ్ అనేది తక్కువగా ఉంటుంది. అందుకని వాడు పుట్టినప్పుడు ఏంటంటే వాడు వాడికి పచ్చలు అంటారు కదా, అవి అయినాయి అనమాట. పుట్టిన వెంటనే అసలు నా దగ్గరికే రాలేదు వాడు, అందుకని వాడు కొంచెం వీక్గా ఉంటాడనమాట. అలా ఇంకా అదంతా వాడి గురించి తర్వాత చెప్తాను. కానీ ఇంక ఇప్పుడైతే చెప్పాను కదా, కూరగాయలకు వెళ్ళి వచ్చిన తర్వాత మా వారు మళ్ళీ మా జస్సు వెళ్ళి కేక్ అయితే తీసుకొచ్చారు. నాకెందుకో ఇక నైట్ బాగా లేట్ అయిపోయింది, వద్దులే అన్నాను, కేక్ వద్దు ఏమొద్దు అని అంటే మా వారు అస్సలు ఏం లేదు, ప్రతి ఇయర్ కట్ చేస్తాము, ఈ ఇయర్ కూడా కట్ చేయాల్సిందే, లేట్ అయినా పర్లేదు ఏమైనా పర్లేదు అని చెప్పేసి తీసుకొచ్చారు. ఒక్కొక్కసారి వినరనమాట. ఇంకా ప్రతి ఇయర్ కట్ చేస్తాం కదా, ఎందుకు ఇలా అంటున్నావు అని చెప్పేసి అన్నారు. ఎందుకో తెలియదు నాకు ఇంట్రెస్ట్ అనేది లేకుండే, ఈవినింగ్ నైట్ బాగా లేట్ అయిపోయింది కదా, ఇంకా అలసిపోయి ఉన్నాను, పడుకోవాలనిపించేసింది అనమాట. ఇంకా సరేలే తెచ్చారు కదా అని చెప్పేసి ఇంకా కట్ చేస్తున్నాం మేమైతే. వాలంటీర్స్ డే అని వాళ్ళైతే ఎలా రాశారో చూడండి షాప్ వాళ్ళైతే. ఇంకా కేక్ అయితే తీసుకొచ్చారు ఒక హాఫ్ కేజీది.
ఇంకా తొందరగా వస్తే బాగుండేది మా వారు, కానీ చాలా లేట్గా వచ్చారు కాబట్టి ఇలా అయిపోయింది. మొత్తానికైతే కేక్ అయితే కట్ చేస్తున్నాము. ఇదిగోండి, మీరు అనుకోవచ్చు వ్యాలంటైన్స్ డే కూడా కేక్ ఎందుకు అక్క అని చెప్పేసి. మాది లవ్ మ్యారేజ్, మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి మేము ఈ చిన్న చిన్న సంతోషాలు మాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. అలాంటిది ప్రతి అకేషన్ మేము ఇలా చిన్నగా సెలబ్రేషన్ అనేది చేసుకుంటాం. పెద్దగా గ్రాండ్గా ఏ సెలబ్రేషన్ మా దగ్గర జరగదు. మాకు మేముగా చిన్న చిన్నవి జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. అది మా వరకే ఉంటుంది, మా ఫ్యామిలీ వరకే ఉంటుంది. ఏదైనా కూడా సెలబ్రేషన్ అనేది వేరే వాళ్ళ దాకా వెళ్ళదు. కానీ మా సంతోషం కోసం మేము ఇలా కేక్ అయితే కట్ చేస్తూ ఉంటాం అన్నమాట ప్రతి ఇయర్కి కూడా. ఇంకా స్పెషల్ డేస్ కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటాము. మీకు అందరికి చెప్తూనే ఉంటాం కదా అలా ప్రతి ఒక్కటి. ఎందుకంటే లైఫ్ మనకి ఇది ఒక్కటే కాబట్టి ప్రతిదీ మనం ఈ లైఫ్లోనే అన్నీ ఎంజాయ్ చేయాలి, ఏదైనా కూడా కష్టమైన సుఖమైన అలా అనుకుంటూ ఉంటాము. అందుకనే మా వారు కూడా ఖచ్చితంగా చేయాలి, కట్ చేయాలని చెప్పేసి తెచ్చారనమాట. నేను వద్దన్నా కూడా ఇక నాకైతే ఇంట్రెస్ట్ లేకుండా, కానీ ఇక మా వారి కోసం ఖచ్చితంగా కట్ చేయాలి కాబట్టి కట్ చేసి ఇంకొకరికొకరు అయితే తినిపించుకుంటున్నాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.